జ్యోతిర్మయ దీపం.
హాయ్ ఫ్రెండ్స్, నేను అనూహ్య. ఏ సమ్మర్ హాలిడేస్లో మా నన్నమ్మ దగ్గరికి వారణాసికి వెళ్తున్నాను. అక్కడ చాలా ఎంజాయ్ చేయబోతున్నాను అనుకున్నాను. ఊ! అన్నీ సర్దుకున్నావా అమ్మా?
అవును అమ్మా. ఈసారి నన్నమ్మతో ఫుల్గా ఫన్ చేయాలి.
వారణాసి, వావ్, ఎంత అందంగా ఉందో పుస్తకాల్లో చూసాం.
ఓం సూర్యాయ నమః. ఓం గంగయ నమః.
కానీ నిజంగా చూడడం చాలా స్పెషల్గా ఉంది.
రావే తల్లి అనూహ్య, ఎంత పెద్దదనివి అయ్యావో.
నే రాక కోసం ఏ వారణాసి కోదా ఎదురు చూసింది.
వావ్ నన్నమ్మ, ఈ రూమ్ అంతా ఓల్డ్గా ఉందిగా. హ్మ్? ఈ దీపం ఎంత బాగుందే.
నన్నమ్మ, ఈ దీపం చాలా బాగుందే. ఇది ఎప్పుడు చూసలేదే.
ఆ దీపం
ఉమ్, అది సాధారణం కాదు అనూహ్య. దానికి ఒక చరిత్ర ఉంది.
హ్మ్.
ఆ దీపం లెండ ఒక గొప్ప రహస్యముంది.
రియలీ నన్నమ్మ? అప్పుడు ఇది ఏమి చేస్తుంది?
ఇది జ్యోతిర్మయ దీపం. వారణాసి ఆత్మ ఆ దీపంలో ఉందతమ్మని చెబుతారు.
దానిని సరైన విధానంలో వెలిగించలి. అప్పుదానే దాని శక్తి బయటపడుతుంది. నాకు కొంచెం పని ఉంది, వస్తాను.
నువ్వు ఇక్కడ జాగ్రత్తగా ఉండు.
సరే నన్నమ్మా.
నన్నమ్మ అప్పుడు ఈ దీపం గురించి చెప్పలేదు, కానీ ఏసారి చెప్పింది. నాకు తెలీదు, కానీ దానిని దగ్గరగా చూడాలి అని అనిపించింది. అరే, ఇది ఎంతో
దానిలో ఒక చిన్న పద్యంలా.
ఓం జ్యోతిర్ వాహ శక్తి ప్రదీప. ఇది ఏమికంటే?
ఇది ఏమి జరుగుతుండే? ఇది వారణాసి భూగర్భ లోకమా?
ఎమ్మి రకషేలా ఉంది? దీపం శక్తిని తీసుకోవటానికి ట్రై చేస్తుందా?
ఆగు, ఏ దీపంలో ఉన్న శక్తిని నువ్వు తీసుకోలేవు. ఇది వారణాసి ఆత్మ. అనూహ్య, నువ్వు ఇక్కడకి రవాదం సాధారణం కాదు.
నహ.
నువ్వే ఏ దీపం ని కాపాడటానికి వచ్చావు. నువ్వు ధైర్యంగా ఉండాలి. దీపంలో ఉన్న శక్తిని తిరిగి నింపదం నువ్వే చెయ్యగలవు.
మాటలు ధైర్యం ఇచ్చై వారణాసిని కాపాడలి.
నేను భయపడను. ఏ దీపాన్ని కాపాడతాను.
వెలుగు భయతపాదు. దీపం శక్తి. సరిగ్గా చేసావు అనూహ్య.
కొంచెం ఇంకా.
ఓం హ్రీం శక్తిదీపం రక్ష. దీపశక్తిని పునరుద్ధరించలి.
నేను చెయ్యగలను గురూజీ, నన్ను నమ్మండి. శక్తి వెలుగు ప్రభ విస్తరించు. అనూహ్య,
నువ్వు వారణాసిని కాపదయ్యవు. నీ ధైర్యం, మ్మ్. నే మధుర హృదయం దీపంని మరాల ప్రకాశించై.
నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఒక్క చిన్న పిల్లని కాకుండా సాహసవంతురాలినా అని తెలిసింది.
అనూహ్య, ఏం చేస్తున్నావమ్మా? అప్పుడే ఆదుకోవడం అయ్యిపోయిందా?
అవును నన్నమ్మ, ఇప్పుడే ఒక పెద్ద సాహసం చేసి వచ్చాను. నన్నమ్మ,
ఆ, ఆ.
ఈ దీపంలో ఒక రహస్యముంది. నేను ఒక భూగర్భ లోకం కూడా చూశాను. రకాశంలా ఒకటి దీప శక్తిని తీసుకోవటానికి ట్రై చేసింది.
రక్కశశీలా?
కానీ నేను మరియు గురూజీ కలిసి దాన్ని ఆపం.
ఎంత గొప్పటి విషయం చేసావు తల్లి. నీలో ఆ ధైర్యముందని నాకు తెలుసు.
ఏ దీపం వారణాసి యొక్క ప్రతీకం. మనాలో ఉన్న
మంచి ధర్మాన్ని నిలబదుతుంది. ఆ శక్తిని నువ్వే మరాలా వెలిగించావు.
వారణాసి నాకు నగరం కాకుండా ఒక అద్భుతమైన
రహస్య లోకం. మన సంస్కృతిలో, మన చుట్టూలోని లోకంలో
ఎంతో మాయా దాగి ఉందని నాకు తెలిసింది.
మీకు కూడా ఇలాంటి అద్భుతమైన అనుభవాలు ఉన్నాయా?
ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి.
ఏ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఎలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.
హూ.